మకర రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా ఉంది. మీ యొక్క కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సహకారం ఉంటుంది. మిత్రులతోని కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆదాయ మార్గాలు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఈ రాశివారి రోజు ఐదు వత్తులతోని దీపాన్ని వెలిగించి లక్ష్మీనారాయణాయ నమః అని చెప్పి ఆ యొక్క తులసి కోట దగ్గర ఉంచి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. బంధువుల ద్వారా శుభవార్తను వింటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోపట పాలు పంచుకుంటారు. దైవ సేవలో ఉంటారు. దేవాలయాల సందర్శనం ఉంటుంది. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. మిత్రుల ద్వారా సంతోషాన్ని పొందుతారు. నూతన ప్రయత్నాలు ఫలించడం వలన కొంత ధనలాభాన్ని కూడా మీరు అందుకుంటారు. కుంభరాశి వారు ఈరోజు దాత్రి నారాయణాయ నమః అని చెప్పి ఐదు వత్తులు వెలిగించి మీరు ఉసిరిక చెట్టు దగ్గర లేదా తులసి కోట దగ్గర ఉంచి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి రోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. వ్యయపరంగా కొంత ఖర్చు కూడా పెరుగుతుంది. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. దైవ సేవ లోపట పాల్గొంటారు. ఇంటి లోపట శుభానికి సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. వివాహ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాల శుభవార్తను వింటారు. మీనరాశివారు ఈరోజు ఐదు వత్తులతోని దీపాన్ని వెలిగించి తులసి కోట దగ్గర ఉంచండి. లేదా మీ వెంకటేశ్వర స్వామి ఇంట్లో ఫోటో దగ్గర పెట్టి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.